Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి ఆ తర్వాత మీరు మాకు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో అన్ని పాయింట్స్ ఇవ్వండి. అలానే నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలా మీరు హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇస్తే మరికొంతమందికి ఈ స్టోరీ వెళ్తుంది. స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అందరూ కూడా సాధువు ఎదురుగా కింద ఆసీనులై కూర్చుని ఉంటారు. అందరి మనసులోనూ ఆ గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఇప్పటి వరకు తెలియదు, ఇప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. అది తెలుసుకోవాలి అన్నది వాళ్ళ కళ్ళల్లో క్లియర్గా సాధువుకి తెలుస్తూనే ఉంది. సాధువు చెప్పటం మొదలుపెట్టారు. వెయ్యి సంవత్సరాల క్రితం గుడి మహాబలిపురంలో ఎలా వెలిసింది, శివపార్వతులు అక్కడ ఎలా కొలువై ఉన్నారు, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చెబుతూ ఉంటారు. నేను మీకు చెబుతాను. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఆ మహాబలిపురం అనే గ్రామంలో ఫణీంద్ర ఇంటి ఆడపడుచు అయిన మహాలక్ష్మి ఆ శివయ్యకు పరమ భక్తురాలు. ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా ఆ శివయ్యనే పూజిస్తూ ఆ శివనామ స్మరణ చేస్తూ జపిస్తూ బ్రతుకుతూ ఉండేది. అటువంటి మహాలక్ష్మికి దైవమే లేదు, నాన్ సెన్స్, అది అంతా కూడా బూటకం అని అంటూ ఉండే విరాట్ మహారాజుతో పెళ్లి జరిగింది. విరాట్ మహారాజుకి మహాలక్ష్మి అంటే ఎంతో ప్రేమ. కానీ ఆమె అలా భక్తితో మునిగిపోయి ఎప్పుడూ దైవారాధన చేస్తూ ఉండటం విరాట్ మహారాజుకి నచ్చేది కాదు. కానీ ఆమె మీద ఉన్న ప్రేమతో ఆమె చేస్తున్న పూజలని చూసి చూడనట్లుగా వదిలేస్తూ ఉండేవాడు. మనసులో ఆ ఒక్క విషయంలో అతడికి కష్టంగా ఉన్న ఆమె మీద ఉన్న ప్రేమతో సైలెంట్గా ఉండిపోయాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగి రెండు సంవత్సరాలు గడిచింది. కార్తీక పౌర్ణమి రోజు మహాలక్ష్మి చేసిన పూజకు మెచ్చి సాక్షాత్తు ఆ శివపార్వతులిద్దరే దిగి వాళ్ళ ఇంటికి భిక్షాటనకు వస్తారు. అది చూసిన మహాలక్ష్మి, రండి స్వామి రండి, కార్తీక పౌర్ణమి రోజు మీరు వచ్చారు, మీకు కడుపు నిండా భోజనం పెట్టి మీ ఆశీస్సులు అందుకోవటంలో నాకు చాలా ఆనందం అంటూ ఆ వచ్చింది శివపార్వతులు అని తెలియకపోయినా సరే వాళ్ళని లోపలికి ఆహ్వానించింది. అదే సమయంలో విరాట్ మహారాజు బయట ఉండటంతో ఆ విషయం తెలియదు. మహాలక్ష్మి ఆ జంట ఇద్దరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెడుతుంది. వాళ్ళు కడుపు నిండా తిని సుఖీభవ సంతోషంగా ఉండమ్మా అంటూ పైకి లేస్తారు. కరెక్ట్గా అదే సమయంలో విరాట్ మహారాజు ఇంటి లోపలికి అడుగు పెడతారు. ఏవండి, కార్తీక పౌర్ణమి రోజు సాక్షాత్తు ఆ శివపార్వతులే మన ఇంటికి వచ్చినట్లుగా ఉన్నారు కదా, వీళ్ళిద్దరినీ ఇలా చూస్తూ ఉంటే రండి వాళ్ళ దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుందాం అని తన భర్తని పిలిచింది మహాలక్ష్మి.
బయట పనుల్లో కాస్త కోపంగా ఉన్న విరాట్ మహారాజు గారు అది అంతా కూడా సహించలేక, ఏమిటి మహాలక్ష్మి, రోజు రోజుకి నువ్వు పిచ్చి మీరుతున్నావు, భక్తి హద్దుల్లో ఉండాలి. ఎవరో అడుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళని శివపార్వతులు అంట్లు ఇంట్లోకి తీసుకుని రావటం, భోజనం పెట్టిందే కాక ఇంకా వాళ్ళ కాళ్ళ మీద పడి నన్ను ఆశీర్వాదం తీసుకోమని చెప్తున్నావా? నువ్వు నీ మాటల ప్రేలాపన ఆపు. నువ్వు చేస్తున్న పని నాకు నచ్చకపోయినా నీ మీద ప్రేమతో నేను చేయనిస్తున్నదే ఎక్కువ. ఇంకా ఇటువంటి పనులు నాకు చెప్తావా అని చాలా కోపంగా మాట్లాడతారు. అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని మహాలక్ష్మి ఎంత చెబుతూ ఉన్నా కూడా విరాట్ మహారాజు కోపంగా ఇంటికి వచ్చిన ఆ శివపార్వతులిద్దరినీ కూడా మెడబట్టి మరీ బయట గెంటేస్తాడు. వచ్చింది శివపార్వతులు అని ఎవ్వరికీ తెలియదు. మహాలక్ష్మి ఎంతో ప్రయత్నించి చూస్తుంది విరాట్ మహారాజుని ఆపాలి అని. కానీ ఆవేశంలో ఉన్న విరాట్ మహారాజు మహాలక్ష్మి చెప్పినది వినకుండా వాళ్ళిద్దరినీ బయట గెంటి వాళ్ళని నానా మాటలు అంటాడు. మధ్యలో వచ్చిన మహాలక్ష్మిని కూడా కోపంగా పక్కకు నెడతాడు. ఆమెకు దెబ్బ తగిలి రక్తం వచ్చింది. అది చూసిన శివుడికి కోపం పెరిగి ఒక్క చూపు విరాట్ మహారాజు వైపు చూస్తారు, అంతే. విరాట్ మహారాజు కాలు చేతులు పడిపోయి అవిటివాడిలా అప్పటికప్పుడు మారిపోతాడు, కింద కూలబడిపోయాడు. అది చూసిన మహాలక్ష్మి విలవిలలాడిపోతుంది. స్వామి క్షమించండి, నా భర్త తెలియక తప్పు చేశారు. నీ పిల్లలు తెలియక తప్పు చేస్తే మీరు ఇలానే శిక్షిస్తారా? క్షమించండి, వదిలేయండి అని ఎంతో ప్రాధేయపడింది. వాళ్ళ శక్తి మహిమ ఏంటో అర్థమయ్యి వచ్చింది సాక్షాత్తు శివపార్వతులు అని అర్థమై విరాట్ మహారాజు కూడా తనలో ఉన్న కోపం అంతా కూడా ఎగిరిపోయింది. తన భార్య భక్తికి మెచ్చి వాళ్ళు వచ్చారు అని అప్పుడు అర్థం చేసుకున్నాడు. తన కాళ్ళు చేతులు పడిపోయిన తరువాత తన కళ్ళ ముందు ఆ శివపార్వతుల రూపం క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో అప్పటి వరకు మూసుకుపోయి ఉన్న తన కళ్ళు అప్పుడు తెరుచుకుంటాయి. అయ్యా స్వామి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అంటూ వాళ్ళ కాళ్ళ మీదకు రావటానికి కూడా తనకి కాళ్ళు సహకరించవు. ఎందుకంటే కాళ్ళు చేతులు పడిపోయి ఉంటాయి కాబట్టి అతి కష్టం మీద పాక్కుంటూ వాళ్ళ దగ్గరకు రావటానికి కూడా అల్లాడిపోతూ ఉంటాడు. ఒక్క అడుగు దూరం పాక్కుంటూ వచ్చేసరికి చాలా నీరసించి కళ్ళు తిరిగినట్లు పడిపోతాడు విరాట్. మహాలక్ష్మి బాధగా క్షమించండి ప్రభు, క్షమించండి మాత అంటూ వాళ్ళిద్దరి కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంటుంది. పార్వతీదేవి, స్వామి వాళ్ళకి మోక్షాన్ని కలిగించండి, ఏదో తెలియక తప్పు చేశారు అని ఆ మహాదేవుడిని అడిగింది.
ఆ మహాదేవుడు తన కోపాన్ని తగ్గించుకొని ఒక సంవత్సరం రోజులు నీ భర్త చేతుల మీదుగా శివారాధన చేయించు, ఖచ్చితంగా అతను మామూలు మనిషి అవుతాడు అని చెప్పి అక్కడ నుంచి శివపార్వతులు ఇద్దరూ కూడా మాయమైపోయారు. అలాగే స్వామి, అలాగే చేస్తాను, మీరు చెప్పినట్లుగానే నా భర్తతో పూజలు చేయిస్తాను అని వాళ్లకు నమస్కారం చేస్తూ ఉండగానే వాళ్ళు మాయం అయిపోవటంతో మహాలక్ష్మి ఏడుస్తూ తన భర్త దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. విరాట్ మహారాజు కూడా చాలా బాధగా, నన్ను క్షమించు మహాలక్ష్మి, నన్ను క్షమించు, నా వల్లే నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది. సంవత్సరం రోజులు వాళ్ళు చెప్పినట్లుగానే నేను శివారాధన చేస్తాను, కానీ ఇటువంటి పరిస్థితుల్లో నేను ఎలా చెయ్యగలను, నా వల్ల అవుతుందా అని తనని తాను చూసుకుంటూ బాధపడుతూ అన్నాడు. మీరేమీ బాధపడకండి, మీకు తోడుగా నేను ఉన్నాను కదా, మీ కాళ్లకు తోడుగా నా కాళ్ళు అవుతాయి, మీ చేతులకు నా చేతులు ఆసరాగా నిలుస్తాయి, నా చేతులు ఇస్తాను మీకు అంటూ ఆ రోజు నుంచి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ శివారాధన చేస్తూనే ఉంటారు ఆ దంపతులు ఇద్దరు. జరిగింది మొత్తం ఆ ఊరిలో ఉన్న అందరికీ తెలుస్తుంది. అందరూ కూడా విరాట్ మహారాజుకు జరిగింది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. శివపార్వతులే స్వయంగా మహాలక్ష్మి అమ్మగారి దగ్గరికి వచ్చారు అని అనుకుంటూ మహారాజు త్వరగా కోలుకోవాలి అని ఆ దంపతులు ఇద్దరు మాత్రమే కాకుండా ఆ ఊరిలో ఉన్న ప్రతి ఇంట ఆ శివయ్యకు అర్చన అభిషేకాలు చేయటం మొదలు పెడతారు. ప్రతి ఇంటి గడప కూడా ఉదయం కోడికూత శివారాధనతోనే మొదలవుతుంది. ప్రతి ఒక్క ఇంటిలో ఆ సంవత్సరం రోజులు ఆ శివయ్య ముందు దీపం ఆగకుండా అఖండ జ్యోతిలా వెలుగుతూనే ఉంది. ఒక్కొక్క దీపం కలిసి కోటి దీపాలుగా మారి ఊరే అర్ధరాత్రి కూడా దీపారాధనతో పట్టపగలను తెలియజేస్తూ ఆ దీపాలు అన్నీ దేదివ్యమానంగా వెలిగిపోతూ ఆ శివయ్యనే నేలకు దిగివచ్చే విధంగా చేస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి విరాట్ మహారాజు ఇద్దరికో కూడా తమ కోసం తమ ఊరి ప్రజలు ఇలా చేయటం ఆనందాన్ని కలిగిస్తుంది. ఊరి ప్రజలు అందరి ప్రేమ అభిమానం వాళ్లకు తెలుస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో గంగే పొంగుకు వస్తుంది ఆనందంతో. అలా సంవత్సరం రోజులు పూర్తయిన తర్వాత సాక్షాత్తు ఆ శివపార్వతులు ఇద్దరు వాళ్ళ భక్తికి మెచ్చి దిగిరాక తప్పలేదు. విరాట్ మహారాజు కలలో ఆ శివపార్వతులు ఇద్దరూ వచ్చి, మీ భక్తికి మేము మెచ్చాము, మమ్మల్ని ఎంతగానో మీరు ప్రసన్నం చేశారు మీ భక్తితో అని అంటూనే ఒక చిన్న మారేడు ఆకుతో విరాట్ మహారాజు కాళ్ళు చేతుల మీద తాకిస్తారు ఆ పరమేశ్వరుడు. ఆయన కాళ్ళు చేతులు సవ్యంగా పనిచేస్తుంటాయి అప్పటి నుంచి.